ఈ విశ్వం వయసెంత? ఈ ప్రశ్న అడగగానే మనకు వెంటనే సైన్స్ చెప్పే సమాధానం గుర్తుకొస్తుంది. కాని వేల ఏళ్ల క్రితమే మన ప్రాచీన హిందూ విశ్వోద్భవ శాస్త్రం అసలు మన ఊహకే అందని ఒక కొలమానాన్నిచ్చింది. సరే, మరి ఆ అపారమైన కాలచక్రంలోకి ఓసారి తుంగి చూద్దాం.
అవును, అసలు ఈ విశ్వానికి వయస్సెంత? ఇది ఎప్పట్నుంచో అందర్నీ తొలిచేస్తున్న ప్రశ్న. అయితే దీనికి సమాధానం మనం అనుకుంటున్నట్టు కొన్ని బిలియన్ల సంవత్సరాల్లోనే ఉందా, లేకపోతే అంతకు మించిన అనంతమైన కాలపు లోతుల్లో ఎక్కడైనా దాగుందా?
పురాణాల్లో చెప్పిన ఈ కాలగణనను అర్థం చేసుకోవాలంటే నిజంగా మనం మామూలు లెక్కలు పక్కన పెట్టేయాలి. ఎందుకంటే ఇది వేలు లక్షల సంవత్సరాల కథ కాదండి, ఇది ట్రిలియన్ల కొద్ది సంవత్సరాల కథ. అనంతమైన సృష్టి, ప్రళయాలతో నడిచే ఒక పెద్ద విశ్వనాటకం అన్నమాట.
సరే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే ముందుగా హిందూ కాలచక్రం అంటే ఏంటో చూద్దాం. ఆ తర్వాత బ్రహ్మగారి ఒక రోజు గురించి తెలుసుకుందాం. మన ఇంత పెద్ద విశ్వంలో మన స్థానం ఎక్కడో చూసి పురాణాలకి ఆధునిక విజ్ఞానానికి మధ్య ఉన్న తేడాలేంటో కూడా పరిశీలిద్దాం. చివరగా ఈ అనంతమైన కాలచక్రం గురించి మాట్లాడుకుందాం.
రైట్, ఇక మొదలు పెడదాం. ఈ బ్రహ్మాండమైన విశ్వగడియారాన్ని అర్థం చేసుకోవాలంటే మనం దానిలోని అతి చిన్న యూనిట్ అంటే యుగాలతో మన ప్రయాణాన్ని మొదలుపెట్టాలి. ఇక్కడ చూడండి, మన పురాణాల ప్రకారం కాలమనేది ఒక సరళ రేఖలా సాగిపోదు. అదొక చక్రం. ఈ చక్రంలో మొత్తం నాలుగు యుగాలుంటాయి. అవే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇంకా ప్రస్తుతం మనం ఉన్న కలియుగం. ఇక్కడ గమనిస్తే ధర్మం నాలుగు పాదాల మీద నడిచే కృతయుగం వ్యవధి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఆ తర్వాత క్రమంగా ధర్మం క్షీణిస్తూ వస్తుంది. దానితో పాటు యుగాల కాలం కూడా తగ్గుతూ వస్తుంది. చూడండి, చివరికి కలియుగం వచ్చేసరికి దాని వ్యవధి కేవలం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు మాత్రమే.
సరే, ఈ నాలుగు యుగాల కాలాన్ని కలిపితే మనకొచ్చేది ఒక మహాయుగం. దాని మొత్తం వ్యవధి నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. వామ్మో, ఎంత పెద్ద సంఖ్య కదా! కాని అసలు విషయం ఏంటంటే ఈ విశ్వకాలమానంలో ఇది కేవలం ఒక చిన్న యూనిట్ మాత్రమే. అసలు కథ ఇక్కడి నుంచే మొదలవుతుంది.
ఇదొక రకంగా కాలం యొక్క నిచ్చెన అనుకోవచ్చు. స్టెప్ వన్, నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం. ఓకే, ఇది మనకు తెలుసు. ఇప్పుడు స్టెప్ టూ, ఇలాంటి డెబ్భై ఒక్క మహాయుగాలు కలిస్తే దాన్ని ఒక మన్వంతరం అంటారు. ఇక చివరిగా స్టెప్ త్రీ, ఇటువంటి పద్నాలుగు మన్వంతరాలు కలిస్తే దాదాపుగా ఒక కల్పమవుతుంది. చూసారా మనం ఎంత పెద్ద స్కేల్లోకి వెళ్తున్నామో?
ఓకే, ఇంతకీ ఈ కల్పం అంటే ఏంటి? ఇప్పుడు దాన్ని వివరంగా చూద్దాం. ఎందుకంటే ఈ కల్పమనేది సాక్షాత్తు సృష్టికర్త అయిన బ్రహ్మగారికి ఒక రోజుతో సమానం. అవును, ఒక కల్పమంటే బ్రహ్మకు కేవలం ఒక పగలు మాత్రమే. కాని మన లెక్కల్లోకొస్తే అది ఏకంగా వెయ్య మహాయుగాలకు సమానం. ఒక్కసారి ఆలోచించండి, ఈ ఒక్క పగటి సమయంలోనే ఈ గెలాక్సీలు, నక్షత్రాలు, జీవరాశులు అన్నీ పుడతాయి, జీవిస్తాయి, మళ్ళీ అంతమైపోతాయి. సరే, దీన్ని మన మానవ సంవత్సరాల్లోకి మార్చుకుంటే ఎంతవుతుందో తెలుసా? ఏకంగా నాలుగు పాయింట్ మూడు రెండు బిలియన్ సంవత్సరాలు. అంటే సైన్స్ ప్రకారం మన భూమి వయసు ఎంతుందో బ్రహ్మగారి ఒక్క పగలు కూడా అంతే అన్నమాట. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఆ సంఖ్య ఎంత పెద్దదో ఒక్కసారి ఊహించుకోవడానికి ప్రయత్నించండి. సరే, బ్రహ్మగారికి పగలు ఉన్నట్టే అంతే సమయం, అంటే మరో నాలుగు పాయింట్ మూడు రెండు బిలియన్ సంవత్సరాల పాటు రాత్రి కూడా ఉంటుంది. ఈ రాత్రి సమయాన్నే ప్రళయం అంటారు. ఈ సమయంలో సృష్టి మొత్తం కరిగిపోయి తిరిగి తన మూలంలో కలిసిపోతుంది. అయితే ఇది పూర్తిగా అంతం కాదు, మరో అద్భుతమైన సృష్టికి ముందు తీసుకునే ఒక చిన్న విరామం మాత్రమే. మంచిది. ఇంత పెద్ద అపారమైన కాలచక్రం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మరి ఈ క్షణంలో మన ఉనికి ఎక్కడా? ఈ బ్రహ్మాండమైన విశ్వ క్యాలెండర్లో మనం అసలు ఏ పేజీలో ఉన్నాం? మన పౌరాణిక కాస్మిక్ అడ్రస్ ఇదేనన్నమాట. మనం ప్రస్తుతం ఉన్నది శ్వేతవరాహ కల్పంలో, అందులో ఏడవ మన్వంతరంలో ఉన్నాం. ఇంకా లోపలికి వెళ్తే ఇరవై ఎనిమిదవ మహాయుగంలో ఉన్నాం. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ప్రస్తుతం మనం కలియుగం అనే చివరి యుగంలో ఉన్నాం. అందులో కేవలం ఐదు వేల నూట పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే గడిచాయి. ఇక్కడే అసలు ఆసక్తికరమైన విషయం మొదలవుతుంది. వేల ఏళ్ల క్రితం చెప్పిన ఈ ప్రాచీన లెక్కలకి ఇప్పటి ఆధునిక సైన్స్ అంచనాలకి పోలిక ఎలా ఉందో చూద్దాం రండి. ఒకవైపు మన ప్రాచీన ఋషుల అంతర్దృష్టి, మరోవైపు ఆధునిక టెలిస్కోపుల నుంచి వచ్చిన డేటా. మరి ఈ రెండూ వేర్వేరు మార్గాలు విశ్వం వయస్సు గురించి ఏం చెప్తున్నాయో ఇప్పుడు పోల్చి చూద్దాం. ఈ టేబుల్ని ఒక్కసారి చూడండి. ఆధునిక సైన్స్ బిగ్ బ్యాంగ్ జరిగినప్పటినుంచి మన విశ్వం వయస్సు సుమారు పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాలని చెప్తోంది. కానీ పురాణాల ప్రకారం ప్రస్తుతమున్న బ్రహ్మ జీవితంలోనే నూట యాభై ఐదు పాయింట్ ఐదు ట్రిలియన్ సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంత తేడా ఎందుకు? ఎందుకంటే సైన్స్ ఒక్క సృష్టిని, అంటే బిగ్ బ్యాంగ్ నుంచి లెక్కిస్తోంది. కానీ మన పురాణాలు లెక్కలేనన్ని సృష్టి ప్రళయ చక్రాలను పరిగణనలోకి తీసుకుంటున్నాయి. అందుకే ఈ తేడా. సరే, ఈ భారీ సంఖ్యలు, ఈ అనంతమైన చక్రాలు, వీటన్నిటి వెనుకున్న అసలు సందేశమేంటి? అసలు ఈ ప్రపంచ దృష్టికోణం కాలం గురించి మనకు ఏం చెప్పాలనుకుంటోంది? దీని వెనకున్న ముఖ్యమైన తాత్పర్యమిదే. హిందూ దృక్పథంలో కాలానికి ఒక మొదలు, ఒక ముగింపు అనేవి లేవు. అదొక అంతులేని చక్రం. సృష్టి, స్థితి, లయం, మళ్ళీ సృష్టి. ఇక్కడ అంతమనేది వినాశనం కాదు, అది కేవలం ఒక కొత్త ఆరంభానికి నాంది మాత్రమే.
మరి ఇంతటి అనంతమైన కాలచక్రంలో ఒక కంటి రెప్పపాటులాంటి మన జీవితానికి అర్థమేంటి? ఈ విశ్వనాటకంలో మన ఉనికికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి? ఆలోచించండి. ఈ ప్రశ్నతోనే ఈ రోజుకి ముగిద్దాం.